అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పేడతో అలికాను, ఆవు పేడతో అంటే డంగుతో అలికాను, ముగ్గులు పెట్టాను, కలర్స్ వేసాను సొంతంగా. ఇలా గొబ్బెమ్మలు రెడీ చేసుకున్నాను, పూలు అన్నీ. సంక్రాంతి పండగకు మీకు విషయం చెప్పి ఇలా డెకరేట్ చేస్తున్నాను చెప్పడానికి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీకు అందరికీ మీరు అనుకున్నదంతా జరగాలని కోరుకుంటున్నాను. మీరు అనుకున్నవన్నీ జరగాలి ఈ ఇయర్లో. మరొకసారి హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. నా ముగ్గు ఎట్లుందో చెప్పండి, ఎలా రెడీ చేశానో చెప్పండి. Thank you. నచ్చితే నా వీడియోస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.